ఉత్తరం చూద్దామండి. జ్యోత్స్న ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. varalakshmi vratham పుట్టింటికి వెళ్ళి ఆచరించవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఒక నమస్కారం కానీ, ఒక వ్రతం కానీ, ఒక దీక్ష కానీ, ఏదైనా ఒక యజ్ఞం కానీ, ఏదైనా ప్రాదేశికపు మాహాత్మ్యాన్ని బట్టి దాని విలువ పెరుగుతూ ఉంటుంది. అత్తింటిలో కంటే పుట్టింటిలో చాలా సౌకర్యాలు ఉంటాయి. పుట్టింట్లో ఈ పిల్ల చేయకపోయినా ఆ తల్లి తండ్రి మిగతా అన్నయ్యలు చెల్లెళ్ళు చూసుకుంటారు. అత్తింటిలో అన్ని బాధ్యతలు తానే వహించుకుంటూ చేసే వ్రతంలో గబుక్కున అతిథులకి అభ్యాగతులకి సేవలు చేయడంతో దాంతో కొంచెం వ్రతము సుసంపన్నం కాకపోవచ్చు. అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ పుట్టింటికి వెళ్ళి చేసుకుంటే ఎక్కువ సౌకర్యం ఉంటుందని చెప్పడం తాత్పర్యం తప్ప, ఎంతకాలం పుట్టిల్లు ఉంటుంది? ఎవరైనా ఎదగవలసిందే, వీళ్ళు తల్లులు కావాల్సిందే కదా. సాగినంత వరకు పుట్టింటికి వెళ్ళి చేసుకుంటే మంచిదే. అలాగని ఈ భర్తని పిల్లల్ని ఏడిపించి పుట్టింటికి వెళ్ళి చేసుకుంటే గొప్ప జరిగిపోతుందని మాత్రం అనుకోక్కర్లేదు. ఆ తల్లికి ప్రాదేశిక భేదం లేదు, ఒక దేశ భేదం లేదు, కాలభేదం లేదు, జాతి భేదం లేదు, వ్యక్తి భేదం లేదు, ఏ భేదము లేదు. ఎక్కడైనా ఆనందంగా మీరు చేసుకుంటూ పది మందిని పిలుచుకుని, పది మందికి ప్రసాదాలు ఇచ్చుకుని, పది మందిని ప్రేమగా చూసుకుంటూ చేసే వ్రతం ఏదైతే ఉందో ఆ వ్రతము ఎక్కడ చేసుకున్నా ఒకటే. పుట్టింట్లో చేసుకుంటే మంచిదే, కాకపోతే ఎక్కడ చేసుకున్నా వ్రతం అంటూ ముఖ్యం తప్ప అక్కడ ఇక్కడ అని భేదం లేకుండా హాయిగా చేసుకోవచ్చమ్మా.